అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మనం మీకోసం, మీరు అడిగారు, నేను చేస్తున్నాను. మీరు ఏమడిగారు? రిటైల్ వీడియో చేయమని. Already retail video, tops video release చేశాను. సో ఇది సెకండ్ రిటైల్ వీడియో. సో యాక్చువల్గా బేసిక్గా మనది హోల్సేల్ సెక్షన్. మీరైతే మమ్మల్ని ఊపిరి ఆడనీయకుండా అడుగుతున్నారనుకోండి, తిడుతున్నారనుకోండి. So retail video, retail video, retail video. So మీకోసం ఇంకొక రిటైల్ వీడియో చేస్తున్నా. ఇక నెక్స్ట్ నుంచి హోల్సేల్ వీడియోస్ కంటిన్యూగా మన ఛానల్లో వస్తాయి. సో హోల్సేల్ వీడియో బిగ్ సైజెస్లో 3XL, 4XL, 5XLలో కావాలంటే జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో ఈరోజు రిలీజ్ అయ్యిద్ది బిగ్ సైజెస్లో టాప్స్, త్రీ పీస్ సెట్స్, ఓకేనా? 3XL నుంచి 5XL దాకా. ఈరోజు స్పెషల్ రిటైల్ వీడియో అండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఫ్రీ కొరియర్ ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు. మన దగ్గర నుంచి వస్తే ఫ్రీ కొరియర్ అని. సో మన షాప్ వచ్చేసి ఎక్కడుంది? మన షాప్ ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో ఏమో టాప్స్ ఉంటాయి. మనది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. అప్పుడప్పుడు అలా చిన్న చిన్న రిటైల్ వీడియోస్ చేస్తాను. సో మన రిటైల్ సెక్షన్ కోసం, రిటైల్ లవర్స్ కోసం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్. అమ్మాయి అండి, మామూలు గొడవ చేయట్లేదు. షాప్కి వచ్చిన కాడ నుంచి ఒకటే గోల. ఇంకో ఇక్కడ నుంచో. సరే, ఈ సెక్షను, ఈ టాప్ వచ్చేసరికి మీకు ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంటుందండి. ఇది మొత్తం కంప్లీట్గా ఫుల్ వర్క్ అనమాట టాప్ అంతా కూడా. మమ్మీ వచ్చిందిలే, గోల్ మాకు. మమ్మీ వచ్చిందిలే, గోల్ మాకు. చూడండి, టాప్ అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. మళ్ళీ బార్డర్లో కూడా మళ్ళీ బార్డర్ చేంజ్ అయ్యిద్ది. టాప్ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో వర్క్, బ్యాక్ సైడ్ అంటే మీరు బ్యాక్ అక్కడ తిప్పు, అక్కడ బ్యాక్ సైడ్ అంటే front and back full work ఉంటుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఆలియా కట్లో ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. టోటల్ కంప్లీట్గా కూడా ఫుల్ వర్క్లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు అందిస్తున్న ప్రైస్ ₹359 మాత్రమే. సో ఇది ఎల్ సైజులో ఇస్తున్నాను ₹359, అది కూడా మీకోసం ఫ్రీ షిప్పింగ్. సో రిటైల్ వీడియో కూడా మనది హోల్సేల్ వీడియోనే కాదు, రిటైల్ వీడియో కూడా స్పెషల్గానే ఉంటుంది. జస్ట్ ₹359 మాత్రమే. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో రెడ్ ఆల్రెడీ మీరు చూసారు, రెడ్ చూసారు, బ్లాక్. సో ఇదైతే ఎం సైజ్లో అవైలబుల్ ఉంది. బ్లాక్ అయితే ఎం సైజ్లో అవైలబుల్ ఉంది. ఎల్ కూడా అవైలబుల్ ఉందా? ఎల్ కూడా అవైలబుల్ ఉందంట. ఇది కూడా ₹359 మాత్రమే. టోటల్ టాప్ అంతా కూడా front to back total full work వస్తుంది. సో ఎమ్, ఎల్ అవైలబుల్ ఉందండి. రెడ్, బ్లాక్ ₹359, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా స్పెషల్గా ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం అండి. ₹359 మాత్రమే. ఇలా front work, back work, total sequence work. So చూసారు కదా. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సైజెస్ ఏం సైజులో అవైలబుల్ ఉందని క్లియర్గా చెప్తాను. సో ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఈ ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కంప్లీట్గా బీడ్స్ వర్క్, జర్దోసి స్ప్రింగ్ వర్క్ వస్తుంది. చాలా చాలా బటన్ స్టైల్ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. First of all colour combination design సూపర్గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి దీంట్లో వచ్చేసరికి. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఇది ఒకటే కాస్ట్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉందండి. సేమ్ కలర్ అవైలబుల్ ఉంటుంది. 360 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఈరోజు మొత్తం కూడా చెప్పా కదా మీకు, స్పెషల్గా ఇస్తున్నాను, స్పెషల్ ఆఫర్లో స్పెషల్ వెరైటీస్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వీడియోస్, డైలీ కొత్త మోడల్స్, అప్డేట్స్. అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ స్పెషల్గా ఉంటుంది మన షాప్ అయితే. కంపల్సరీగా ఒక్కసారి అనేది మన షాప్ విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది మనం ఏం మోడల్స్ దొరుకుతాయి ఏం. ఇది రిటైల్ అండి, ఇప్పుడు మీకు చెప్తుంది రిటైల్ ప్లస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో చెప్తున్నా కాస్ట్ అనేది. సో మరి హోల్సేల్ వాళ్ళు విజిట్ చేస్తే ఇంకెంత సూపర్ ప్రైసెస్ ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? సో 359 రూపాయలు, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. ప్లస్ స్పెషల్ డిజైన్ ఉంది. ఇది హై కాలర్ నెక్తో వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ బటన్ స్టైల్. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఎక్సెల్ సైజ్ మస్తు ఉంటుంది. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ మస్తు ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. ఐటమ్ వచ్చేసరికి రెండు కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుంది దీంట్లో. ఇది first colours matching, second colour matching, ఇది సెకండ్ కలర్ మ్యాచింగ్. సో రెండు కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది. అడ్జస్ట్మెంట్ అనేది బెల్ట్ థ్రెడ్ ఇస్తాడు. సో ఫుల్ బటన్ స్టైల్ ఇలా మొత్తం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹329. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. మీ అందరికీ తెలుసు, షిప్పింగ్ అంటే 60-70 రూపాయలు తీసుకుంటారు, అది మీ అందరికీ తెలుసు. అయినా కూడా నేను మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో ఎందుకు ఇస్తున్నానంటే, మనం చేసే వీడియో ఎప్పుడు స్పెషల్గానే ఉండాలి, కొత్తగా ఉండాలా, స్పెషల్గా ఉండాలా, వెరైటీగా ఉండాలి. సో దానికోసం ఇస్తున్నాను. 329 రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒకటి కాదు, రెండు కాదండి, నాలుగైదు టాప్స్ బుక్ చేసుకోండి. ఎన్ని టాప్స్ బుక్ చేసుకుంటే ఈ వీడియోలో మీకు అంత లాభం వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా స్పెషల్ ప్రైసెస్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. మీరు చూసిన దానికన్నా ఇందాక మీరు ఇలా వర్క్ చూసారు కదా, ఇది ఇంకా మొత్తం గోల్డ్ స్టోన్ వస్తుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎక్సెల్ సైజ్లో అవైలబుల్. ఏ సైజ్ చెప్తున్నానో ఆ సైజే అవైలబుల్ ఉన్నట్టు మళ్ళీ అర్థం చేసుకోండి. ఈ డిజైన్ పెట్టి డబుల్ ఎక్స్ఎల్ ఉందా అని అడగద్దు. ఇది 369 రూపాయలు. ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. 369 రూపాయలు. డిజైన్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్లో, డబుల్ ఎక్స్ఎల్ రెండు డిజైన్స్ ఉంటాయి అన్నమాట. హోల్సేల్ వాళ్ళు చూస్తే ఖచ్చితంగా తిట్టుకుంటారు, ఈ ప్రైసెస్ ఎందుకు ఇస్తున్నామని. సో ఎప్పుడో ఒక్కసారిలేమ్మా వాళ్ళకి ఇచ్చేది. ఎందుకంటే మనల్ని హోల్సేల్ వాళ్ళు ఎంత ఆదరిస్తారో, రిటైల్ వాళ్ళు కూడా అంతే ఆదరిస్తూ ఉంటారు. మనం ఎప్పుడు ఏ ఏ వీడియో పెట్టినా, ఏది పెట్టినా సరే మంచిగా కనెక్ట్ అవుతారు, చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు. సో మన గురించి మంచి మంచి కామెంట్లు పెడతారు. సో ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్, ఇవన్నీ డబల్ ఎక్స్లేనండి. 359 రూపాయలు ఒక పీస్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అది కూడా మీకోసం ఒకసారి 4 డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తా. పక్కా డబల్ ఎక్స్ఎల్ వస్తుంది సైజు. ఇంకొంచెం లావు ఉన్నా కూడా ఇబ్బంది లేదు, సరిపోతుంది. చూడండి, ఇది ఫస్ట్ డిజైన్. ఇది ఫుల్ బటన్ స్టైల్ ఉంటుంది, హెవీ క్లాత్, డిజిటల్ వస్తుంది. 359 రూపాయలు అనమాట. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా. సో చాలా special item, special designs. Double XL వచ్చి డబల్ ఎక్స్ఎల్. చూడండి, నిదానంగా పెడుతున్నాను. చక్కగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ బుక్ చేసుకోండి. మొత్తం 4 డిజైన్స్ వస్తాయి. ప్రతిదానికి థ్రెడ్ ఉంటుందండి, అడ్జస్ట్మెంట్. సో 4 సూపర్గా ఉంటాయి డిజైన్స్. సో చూసారు కదా, 359 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పుడు <clears throat> మీకు ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఒకవేళ అలాంటి సర్ప్రైజింగ్ కలెక్షన్ మీరు మార్కెట్లో కొనాలంటే 1500 పెట్టాలా, 2000 పెట్టాలా, గందరగోళమైన రేట్లు, ఏం అర్థం కాదు మీకు. అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్లో స్పెషల్ వీడియో కింద ఇస్తున్నాను. నా పార్టీవేర్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చెప్పా కదా మీకు స్పెషల్ కలెక్షన్లోకి వెళ్ళిపోదామని. సో స్పెషల్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇదంతా కూడా యాక్చువల్గా ఈ టైప్ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా మార్కెట్లో మీరు కొనాలి అనుకుంటే 1500 2000 పెట్టాలి. కానీ ఇక్కడ ఇంకొక మన ఇబ్బంది ఏంటంటే ఇమిటేషన్స్ కూడా వచ్చేసినాయి. సో ఇమిటేషన్స్ వచ్చేసినాయి, తక్కువ ధరలో ఏదో దొరుకుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా చూడండి, ఒరిజినల్ అనేది మనకి ఇట్లా చూస్తే ఊరికనే అర్థమైపోయింది. ఇట్లా చూస్తే అంటే కొంచెం ఐడియా ఉన్న వాళ్ళకి ఇట్లా చూడంగానే ఒరిజినల్ అర్థమైపోతుంది. ఒరిజినల్ ఒరిజినలే, ఇమిటేషన్ ఇమిటేషనే. ఈరోజు మాత్రం మీకు మీరు కొనుక్కునేది ఒకటో రెండో పీసెస్, ఇమిటేషన్ ఎందుకు, మంచిది కొనుక్కోండి, ఒరిజినల్ పీస్ కొనుక్కోండి. ఈరోజు ఒరిజినల్ పీసెస్ షేర్ చేస్తా. అమ్ముకునే వాళ్ళు అనుకోండి, కొంచెం వాళ్ళ దగ్గర తక్కువ ధరలో లేవా లేవా అని ఇసుకిస్తారు. వాళ్ళు కొంచెం తక్కువ ధరది కొంటారు, ఎక్కువ ధరది కొంటారు. ఇప్పుడు మీరు సింగిల్ పీస్ ఒకటో రెండో మూడో కొనుక్కుంటారు. మంచి ఐటమ్ కొనుక్కోండి, ఒరిజినల్ కొనుక్కోండి. ఎందుకు అనవసరంగా 100 200 తేడాతో పిచ్చి కొనుక్కోవడం. ఓకేనా? ఈరోజు ఇప్పుడు మీకు ఒరిజినల్ నేను షేర్ చేస్తున్నాను. ఒక్కొక్క ఐటమ్ షేర్ చేస్తా చూడండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి యాక్చువల్గా ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసే 900 1000 రూపాయలు. కానీ మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మన ఒక్కొక్క పీస్ ఇచ్చి మనం తయారు చేయించాము ఇవన్నీ కూడా. సో ఇది ఫస్ట్ డిజైన్, దగ్గరగా చూపించు. ఇవన్నీ కూడా మనం స్పెషల్గా తయారు చేయించామండి. అందుకని మీకు కూడా ఈ స్పెషల్ ప్రైసెస్ ఇవ్వగలుగుతున్నాము. రియల్ మిర్రర్ వర్క్ అండి. టాప్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్, ముత్యాల వర్క్ ఎక్సలెంట్గా ఉంటుంది టాప్ వచ్చేసరికి. సో మళ్ళీ చెప్తున్నాను, సైలెంట్గా కొనుక్కోండి, అందరికీ చెప్పండిలే. కానీ మీ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటే చెప్పొద్దు, వాళ్ళని తిట్టుకుంటారు ఈ ప్రైసెస్కి ఇస్తే మీకు. ఓకేనా? సో ఎందుకంటే ఈ ప్రైసెస్ అమ్ముకునే వాళ్ళకి కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అప్పుడు మనం వేరే దగ్గర కొన్నాము, అమ్మాము, ఇప్పుడు మనం తయారు చేయించాము. దానివల్ల ప్రైసెస్ చాలా డిఫరెన్స్ వచ్చింది. సో ఖచ్చితంగా మీరు కొనుక్కోండి, మీకు తెలిసిన అందరికీ చెప్పండి, వాళ్ళకి మంచి బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా?
చూసారా దుపట్టా కూడా ఎంత పెద్ద దుపట్టా వస్తుందో, మల్టీ షేడ్స్ చాలా పెద్ద దుపట్టా వస్తుంది, ప్యూర్ జరీ జరీ బూట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది, 799 రూపీస్. సో ఇవన్నీ కూడా సూపర్ ప్రైసెస్, ఖచ్చితంగా సూపర్ ప్రైసెస్, మిస్ అవ్వద్దు. 799 రూపాయలు ఎమ్ ఎల్ ఎక్సెల్. సో మరి డబుల్ ఎక్సెల్ కావాలి, చాలా మంది అడుగుతారు, అన్న నువ్వు ఎప్పుడు M to M L XL double XL చెప్పట్లేదు అన్న. సో డబుల్ ఎక్సెల్ కావాలనుకుంటే అవైలబుల్ ఉంది, 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, అంటే 849 రూపాయలు. ఇప్పుడు నేను ఏ డిజైన్ చూపించినా ఎమ్ ఎల్ ఎక్సెల్ ఒకటే ప్రైస్, డబుల్ ఎక్సెల్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఈ 799 ఫ్రీ షిప్పింగ్ మీ అందరికీ తెలుసండి. షిప్పింగ్ మీరు ఒక్క టాప్ బుక్ చేసుకున్న 70-80 రూపాయలు ఈజీగా తీసుకుంటారు. మరి ఆ లెక్కన పోతే మీకు ఎంత పడినట్టు? ఫ్రీ షిప్పింగ్లో 799లో పోతే 70 పోతే 720, 730 రూపాయలు పడినట్టు. మరి ఈ టాప్స్ దొరుకుతాయా? రియల్ మిర్రర్ వర్క్లో దొరుకుతాయా మీకు? దొరకవు. సో కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు, అన్ని ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. ఇది ఎల్ ఎమ్ ఎక్స్ఎల్ అండి, 799, డబల్ ఎక్స్ఎల్ అయితే 849. చాలా డిజైన్స్ రెడీగా ఉన్నాయి, చూద్దాం. ఇవన్నీ కూడా మీరు యాక్చువల్గా షోరూంలో కొనాలంటే ఎలాంటి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో యాజ్ it is ఉంటుందండి, అసలు 1% కూడా తేడా లేదు. యాజ్ it is మనం ఒరిజినల్ తీసుకెళ్ళి తయారు చేయించేసాము. చూడండి, మొత్తం కూడా చాలా చాలా బేసిక్ సూపర్ ఉంటుంది. చూడండి టాపు మొత్తం real mirror work, stone work, mirror కాదు ఇది, స్టోన్ అను ఇది వచ్చింది. ఒకసారి దుప్పట్టా చూపిస్తా, దుప్పట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇది 849 కదా మనం అనుకుంది, ఇది వీళ్ళకి ఇద్దాం అనుకుంది 849. రన్నింగ్ నుంచి ఏం ఇబ్బంది లేదు. 149, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ 849, డబల్ ఎక్స్ఎల్ కావాలంటే 899. సో చూసారు కదా టాప్ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. దుప్పట్టా చూడండి, దుప్పట్టా సో జరీ బార్డర్ జరీ వస్తుంది. దుప్పట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, మొత్తం కూడా బిగ్ దుప్పట్టా, పెద్ద దుప్పట్టా అన్నమాట. సో మొత్తం కూడా స్పెషల్స్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇది మీరు ఎంత కూడా నన్ను రిక్వెస్ట్గా అడిగారు, ఇచ్చారని చేస్తున్నాను. నెక్స్ట్ నుంచి ఇక కంప్లీట్గా నేనైతే హోల్సేల్ వీడియోస్కి వెళ్ళిపోతాను. హోల్సేల్ వాళ్ళు తిట్టుకుంటారు మళ్ళీ నువ్వు మా కలెక్షన్ అందించట్లేదు, మమ్మల్ని దూరం చేసావని. సో రిటైల్ వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి తొందరగా బుక్ చేసుకోండి. ఎవరైనా హోల్సేల్ కావాలనుకుంటే షాపు విజిట్ చేయండి. ఇవి జస్ట్ ఒక 10 డిజైన్స్ చూపిస్తా, ఇక్కడికి వస్తే 100 డిజైన్లు చూపిస్తా. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ కొత్త కొత్త వస్తే. ఇది సూరత్ వాళ్ళ షాపు, కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. బాబా చూడండి ఎంత క్లాసీగా ఉందో వర్క్, మొత్తం కూడా ఎంత క్లాసీగా మంచిగా ఎంత సూపర్గా ఉందో. సో ఒకసారి ప్యాంటు, సో దుప్పట్టా కూడా చూపిస్తా, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ వచ్చేసరికి 849, 849 రూపాయలు అనమాట. సో చూడండి దుపట్టా ₹849 అనమాట. సో అంత ఈజీ కాదండి ఈ ప్రైసెస్కి దొరకటం. చూడండి, మొత్తం ఒక్కొక్క 30 మీటర్స్ తీసుకొని మనం అంతా మన స్టిచ్చింగ్ చేయించామన్నమాట. ఇవన్నీ కూడా ముంబైలో. అంత ఈజీ కాదు ఈ ఐటెం దొరకడం. దొరికినా కూడా మీకు అమ్మాలి అంటే, ఈ ప్రైస్కి అమ్మాలంటే చాలా డేర్ ఉండాలా, మంచి మనసు కూడా ఉండాలా ఈ ప్రైస్కి ఇవ్వాలనుకుంటే. ఎందుకంటే ఇది హోల్సేల్. మా మర్చిపోయా, ఇది ప్రతిదీ కూడా మళ్ళీ విత్ లైనింగ్ టాప్ అంతా వస్తుంది, ఫుల్ వస్తుంది విత్ లైనింగ్. విత్ లైనింగ్ ఇదిగోండి, విత్ లైనింగ్ టాప్ అంతా వస్తుంది అనమాట. ప్రతి టాప్కి వస్తుందండి, మళ్ళీ ఒకదానికి వస్తుంది ఒకదానికి లేదు. 849. గట్స్ ఉండాలా, దమ్ము ఉండాలా ఇలాంటి ప్రైస్కి అమ్మాలంటే. నేను ఇస్తున్నా, తీసుకోండి. సింగిల్ పీస్ ₹849. ఇది ఒరిజినల్ క్వాలిటీ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్, నేను చేసేది ఏం లేదు. సో 849. సెకండ్ డిజైన్ ఇది, సెకండ్ కలర్. డిజైన్ ఒక సేమ్ ఉంటుంది, సెకండ్ కలర్ కొత్త కలర్స్ అనమాట. మ్యాచింగ్స్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్. సో ఇది వచ్చేసరికి 849. ఎం ఇస్తా, ఎల్ ఇస్తా, ఎక్స్ఎల్ ఇస్తా 849కి. డబల్ ఎక్స్ఎల్ కావాలి అంటే మాత్రం 899 పే చేయాల్సిందే, ఓకేనా? సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేస్తాను, ఫ్రీ షిప్పింగ్తో చేస్తాను. సో టూ డిజైన్స్ చూసారు కదా, నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, ఇదైతే ఇంకా హెవీ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సైడ్ కట్ కూడా మంచి హెవీ వర్క్, బార్డర్ కూడా మంచి, చూడండి ఎంత హెవీగా ఉంటుంది, బార్డర్ కూడా ఎంత హెవీగా ఉంటుందో. సో రంజాన్ కూడా వచ్చేస్తుంది. ఇలాంటి వాటి కోసం ఇది ప్యాంట్ కూడా వర్క్. ఇలాంటి వాటి కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. సో ఫెస్టివల్ ఉంది, పండగలు ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, అందరికి అనుకూలంగా ఉంటుంది. మంచి ఎవరన్నా అమ్ముకునే వాళ్ళు కావాలి మాకు అనుకుంటే మాత్రం మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి, మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళ కోసం మాత్రం నేను ప్రత్యేకంగా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. కొత్త స్టాక్, కొత్త వెరైటీస్ డైలీ వస్తూనే ఉంటాయి. ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. సో ఇది రిటైల్ వాళ్ళ కోసం చేస్తున్నాను. ఈ ఒక్కరోజు వదిలేయండి, రేపు రేపు అందిస్తాను మీకు. ఇదేంటి ఎంత పెద్దగా ఉంది, ఎంత పెద్దగా ఉందో చూడండి దుప్పట్ట. బార్డర్ కూడా మంచి జెరీ, మంచి హెవీ జెరీ సీక్వెన్స్ వర్క్, చాలా పెద్దగా ఉంది. సో ఇది కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నానండి, 849. అంతే, ఇది కూడా 849, same price 849. M, L, XL, double XL కావాలంటే మాత్రం 899. ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు మీకు ఫుల్ కలెక్షన్ తెచ్చేసాను. మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు, వన్ అస్సలు పక్కా జరగద్దు. ఎవరు పిలిచినా వెళ్ళద్దు. మంచి డిజైన్స్, కలర్స్ మిస్ అవుతారు. ఇంకా స్పెషల్ చూపిస్తా, ఇంకా వెరైటీస్ చూపిస్తా. మీరు అమ్ముకునే వాళ్ళైతే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. మీరు ఒక 100 డిజైన్లు మన దగ్గర ఉంటాయి అనుకుని వస్తే 200 డిజైన్లు చూపిస్తా. 200 ఉంటాయి అనుకుని వస్తే 300 డిజైన్లు చూపిస్తా. మన దగ్గర టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్, ఇన్నర్ వేర్స్, మొత్తం అవే tops, 3 piece sets, 2 piece sets, ఇవే కాకుండా శారీస్, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, లంగావోణి శారీస్, టాప్ లంగాలు, జాకెట్లు, falls, linings, dress materials, లుంగీలు, టవల్స్, ప్రతి ఐటమ్ మన Surat Bombay discount స్టోర్లో ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. మీరు అమ్ముకునే వాళ్ళైతే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఇదే రోజు మీకు ఇప్పుడు పెట్టుబడి శారీ గుడి ప్రతిష్టలు ఉంటున్నాయి అంటున్నారు. పెట్టుబడి శారీస్ వీడియో 185 రూపాయల్లో ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తాను. ఆల్రెడీ ఐటమ్ వచ్చింది, మన వాళ్ళు సెట్టింగ్ చేస్తున్నారు. ఫస్ట్ శారీస్ వీడియో రిలీజ్ అయితే లేదా టాప్స్ వీడియో, అంటే ఫస్ట్ టాప్స్ వీడియో, శారీస్ వీడియో రెండు రిలీజ్ అవుతాయి ఇదే రోజు, రేపు మీరు చూసే టయానికి. ఓకేనా? అస్సలు మిస్ అవుద్ది, ఏది కావాలంటే అది చూడండి. సో కొత్తగా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని అప్డేట్స్ ఇస్తా చూడండి. ఫ్రంట్ పార్ట్ వర్క్, ముత్యాల వరకు గోల్డ్ బీట్స్, హ్యాండ్స్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో మొత్తం కూడా. ఇట్లా హ్యాండ్స్ కటింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. టూ సైడ్ వర్క్ వస్తుంది అనమాట. సో దీనికి ప్యాంట్ చూద్దాం. ప్యాంటు, సో దుప్పట్టా మాత్రం అద్దరు కొట్టేస్తాడు వీడు, మాత్రం చాలా స్పెషల్ దుప్పట్టా ఇస్తాడు. సో దీంట్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. చూడండి ఎంత స్పెషల్.
అంటే వాళ్ళ షాప్ అక్కడ మీ పేరు పెట్టాలి, వాళ్ళ షాప్ అని పెట్టుకోవచ్చు.
బార్డర్ కూడా డబల్ బార్డర్ ఇచ్చాడు. ఇది okay, double border, sequence work, double border. So చాలా స్పెషల్గా ఉంటుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అయితే 979 రూపాయలండి, 979.
ఇవన్నీ వీడియో
ఎందుకంటే ఇది హ్యాండ్స్ కూడా కట్ వర్క్ హెవీ వచ్చింది కదా. దాంట్లో మూడు రంగులు ఉంటే ఇప్పుడు మూడు రంగులు చూపిస్తాను. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అయితే
వాళ్ళకన్నా మనం ఫస్ట్
8 9 రూపాయలు. సరే, ప్రైసెస్ కూడా రాసేస్తారే ఇబ్బంది లేకుండా.
మనకు గుమస్తు రవి గారు ఉన్నారు కదా,
సెకండ్ డిజైన్ చెప్తాం, మళ్ళీ చెప్దాం. వీడియో ఈ మూడు డిజైన్స్ ఉన్నాయిగా, మూడు డిజైన్స్ మళ్ళీ రిపీట్ చెప్దాం రేటు. సో ఇది సెకండ్ డిజైన్ ఒకటే, రంగు మార్పు. ఇది రెండో రంగు, మూడు రంగులు ఉన్నాయి మొత్తం దీంట్లో. ప్యాంటు ఆల్రెడీ మీకు వైట్ దుప్పట్టా ఓపెన్ చేశా కాబట్టి ఇది ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్స్ పోతాయి.
ఫోటో బిల్డింగ్ ఫోటో
979. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఒకటే రేటు. మూడు రంగుల్లో ఏ రంగు అయినా తీసుకోవచ్చు, 979. దీంట్లో డబల్ ఎక్స్ఎల్ కావాలంటే 50 రూపాయలు ఎక్స్ట్రా. అంటే 980 అంటే 50 అంటే 20 30 అంటే 1029.
10:30. 10:29.
ఓకేనా? 1029 డబల్ ఎక్స్ఎల్ కావాలంటే. ఇది మూడో రంగు, మూడో రంగు, మూడు అద్భుతంగా ఉన్నాయి. పాలపిట్ట కలర్ మాత్రం బాగుంది, అంటే ఎక్కువగా రేర్గా రావు. ఇది కూడా బాగుంది. ఇది ఇటు ఎల్లో కాదు, ఇటు గంధం కాదు, కొత్తగా ఉంది షేడ్. ప్యాంటు, దుపట్టా. ఓకేనా? సో మూడు రంగులు ఉన్నాయి, డిజైన్ ఒకటే.
కింద ఫ్లోరు పైన
ఈ కట్టు హ్యాండ్ వర్క్లో మూడు రంగులు ఉన్నాయి. మూడు రంగులు మీకు ఇచ్చేసా. M, L, XL plus double XL కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా?
పబ్లిసిటీ వెహికల్ కూడా
నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదాం. ఒక రెండు డిజైన్లు చూపిస్తున్నాను. సో ఇవి కలర్స్ దొరకడం కూడా చాలా కష్టం. చూడండి, ఫ్రంట్ పార్ట్ హెవీ అనమాట. జనరల్గా ఇట్లా చేస్తారు వర్క్, చిన్న వర్క్ చేస్తారు. ఏం బాగుండి సావు. ఫ్రంట్ వర్క్ హెవీగా ఉండాలి. చూడండి ఎంత ఉందో వర్క్ చూడండి, రెండు జాన్లు ఉంది వర్క్. ఇది కూడా చూడండి, జాన్ వచ్చి ఇంకా అంటే ఎంత హెవీగా ఉందో. మళ్ళీ ఫ్లవర్ వర్క్ ఇట్లా స్పెషల్గా ఉండాలన్నమాట ఎప్పుడైనా కానీ. ఏదో సింపుల్గా ఏదో చేసామంటే చేసాం కొన్న, మీరు హోల్సేల్ వాళ్ళు కాదు కదా, వీడియో రిటైల్ వాళ్ళు కదా. చక్కగా మంచిది కొనుక్కోండి. 200-300 తేడా మీరు ఆ ఇమిటేషన్స్ కొనుక్కుంటే తక్కువలో దొరుకుతాయి. ఏం బాగుంటాయి, షైనింగ్ ఉండవు, వాష్ చేస్తే పాడైపోతాయి. మంచిది కొనుక్కోండి, ఒరిజినల్ కొనుక్కోండి. ఒరిజినల్ ఇస్తున్నాను మీకు, తక్కువ రేట్లో ఇస్తున్నాను, ఇక అంతకన్నా ఏం కావాలి కస్టమర్కి. ఇది కూడా చాలా బాగుంటుంది దుప్పట్టా.
మర్చిపోయాను.
ఇక్కడికన్నా అక్కడ చూపించు. డిజిటల్ ఫ్లవరు, జరీ బుట్ట, చాలా చాలా హెవీగా ఉంటుంది, జరీ బార్డరు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు సింగిల్ పీస్ అంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు దొరుకుతాయి. 929. చాలా హెవీ ఉంటుంది. ప్రతి టాప్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది, ఫుల్ వస్తుంది లైనింగ్. 929. చూసారు దుప్పట్ట కూడా ఎంత స్పెషల్గా ఉందో. డబల్ ఎక్స్ఎల్ కావాలంటే ఇంకొక 50 రూపాయలు ఎక్స్ట్రా. ఇది సెకండ్ కలర్. సెకండ్ కలర్, రెండు కలర్స్ అద్భుతంగా ఉన్నాయి. దీంట్లో మాత్రం మంచి హెవీ ఇచ్చేసాడు. ఇది మళ్ళీ దుప్పట్టా ఇది మార్చాడు, ఈ రంగుకి మార్చాడు మళ్ళీ దుప్పట్టా ఇది ఈ రంగుకి.
3 కలర్స్ ఇది రెడ్, ఇది రెడ్
సో ఈ రంగుకి ఇట్లా ఇచ్చాడు. సో రెండు బాగుంది. అదేమో డిజిటల్ లాగా పెద్ద ఫ్లవర్ ఇచ్చి సైడ్ ఇచ్చాడు, ఇదేమో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు. సో చాలా స్పెషల్గా ఉంది.
3.
929 ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే యాస్టేజ్ 50 రూపాయలు ఎక్స్ట్రా. సో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. చాలా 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 ఈరోజు అయితే మాత్రం ఫుల్ హ్యాపీగా స్పెషల్ వీడియో చేశానని నేనైతే అనుకుంటున్నాను. సో మంచిగా చక్కగా చూడండి, ఐటమ్స్ అన్నీ కూడా నిదానంగా చూసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం కుదిరితే అమ్ముకునే వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. చాలా రకాల వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ అయితే రెడీలో ఉన్నాయి. సో మళ్ళీ మీకోసం ఇలాంటి అప్డేట్స్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Surat Bombay discount store, Guntur city market. Next మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.